ఓకే, ఒక 1 year నుంచి ఫాలో అవుతున్నారా?
కొంతకాలం నుంచి. కానీ ప్రతిదీ ఆవిడది చూస్తాం మేము.
ఏం చూస్తారు
జబర్దస్త్ అప్పటి నుంచి కూడా చూస్తూనే ఉంటాం.
అప్పటి నుంచి? ఓకే. సో అభిమానులు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళందరూ కలిసి మిమ్మల్ని ఎన్నుకున్నారా?
అవును, వెనక చాలామంది ఉన్నారండి. చాలామంది కలిసి ఈ విధంగా ఒక వ్యక్తిని చేసి
అంటే అందరు కలిసి మిమ్మల్ని ఎన్నుకున్నారా అంటున్నా.
వ్యవస్థాపక అధ్యక్షులు వేరు, ఎన్నుకోవటం వేరు. మేము ఒక సొసైటీ అంటే అది వేరండి.
ఓకే.
సినిమా సంఘాలు అనేటువంటి రకాలు ఉంటాయండి.
ఎంతమంది కలిసి? ఓకే.
కొంతమంది వారి అభిమాన కొద్ది అరే మనం అందరం గ్రూప్గా ఉందాము. ఈ మధ్య కొంతమంది వస్తున్నారు కదా, గుడి కూడా కడదామని, అనసూయకి గుడి కడదామని కూడా అంటున్నారు.
ఓకే. ఎక్కడ కడదాం అనుకుంటున్నారు గుడి?
అందరం కలిసి గుడి కడదాం, మేబీ హైదరాబాద్ అంటే ఇంకా ఇంకా ఆలోచించలేదు.
నెక్లెస్ రోడ్లోనా?
ఉంటారు. ఖుష్బుకి గుడి కట్టలేదా?
ఖుష్బు కట్టారు. ఓకే.
ఖుష్బుకి కూడా గుడి కట్టారు తమిళనాడులో.
అంటే ల్యాండ్ ఎక్కడ చూస్తున్నారని.
ఇంకా అంత దూరం రాలేదు.
ఓకే.
అన్ని వీలైతే కడతారు.
అంటే మాట్లాడుకుంటున్నారు గుడి కడదామని.
అవును, ఆలోచన ఉంటుంది కదండి, ఎవరి అభిమానం వాళ్ళకి.
ఓకే. ఓకే. సో మీరు స్వతహాగా బ్రాహ్మణ్స్ కదండి, బ్రాహ్మణులు.
అవును
బ్రాహ్మణులను మేము గౌరవిస్తాం.
అవును.
సో గుడి కడితే మీరే పూజ చేస్తారా? చేయడంలో తప్పేం లేదంటారా?
పూజ అనేది ఉండదు. ఒక పుష్పము, ఒక గులాబీ పువ్వు పెట్టినా చాలు. పూజ అనే దానికి చాలా మీనింగ్ ఉంది. అది భగవంతుడితో కాదు, మనకి తోచిన వ్యక్తికి ఒక గులాబీ పువ్వు పెట్టినా చాలు.
ఓకే. గుడి కట్టి వదిలేస్తారు అనసూయకి పూజ చేసినట్టే.
పూజ కాదు, తన అభిమానం ప్రదర్శిస్తారు. అది తన ప్రేమను.
ఓకే. గులాబీ పువ్వు.
ఒక అభిమానం అంటే ఏంది,
ఓకే. సో గుడి కట్టాలంటే డబ్బులు అవుతాయి కదా, ఎక్కడ నుండి తీసుకొస్తారా డబ్బులు అన్నీ కూడా? అంటే
అదంతా అవ్వాలి కదండి. ఇంకా చాలా పెద్ద టాపిక్ అది.
ఆహా, ఇప్పుడప్పుడే కాదు, ఈ లోపే కాదు.
ఇప్పుడప్పుడే కాదు కదా, ఇప్పుడు ఈ లోపే కాదు, చాలా టైం పడుతుంది, పట్టే అవకాశం ఉంది.
ఓకే. ఓన్లీ అనుకుంటున్నారు అంతే.
మనం అంటాం ఎందుకు.
రైట్.
ఎస్,
సో మీరు మొత్తానికైతే అభిమాన సంఘం అధ్యక్షులు. ఎంతమంది ఉన్నారు మీ కమిటీలో?
చాలామంది పర్సన్స్ ఉన్నారండి. అంటే
చాలా మంది ఉన్నారు. పోస్టులు ఇవ్వాలి ఎవరికి, అంతేనా?
మేమేందంటే ఒక వ్యక్తి పట్ల మన అభిమానం ఉంది. మన అటువంటప్పుడు మనకి
మెంబర్షిప్ ఏమైనా ఉంటుందా మీ అభిమాన సంఘంలో?
మోస్ట్ welcome, వచ్చే వాళ్ళందరూ వచ్చి జాయిన్ అవ్వచ్చు.
తీసుకోవచ్చా? ఓకే. ఎంత ఫీజు ఏమైనా ఉంటుందా?
మొత్తం ఫ్రీ. ఇందులో ఎవరు ఏమి మేము రూపాయి ఇందులో మనీ ట్రాన్సాక్షన్ ఏమి లేదండి.
ఫ్రీ.
మీరు ఎవరైతే అనసూయని ఒక అభిమానిస్తున్నారో, ఇన్స్టాలో ఫాలో అవుతున్నారో, ఇది మొత్తం ఫ్రీ.
అభిమానిస్తున్నారు, ఇన్స్టాలో ఫాలో అవుతున్నారు.
ఇంకా ఎటువంటి మనీ అనేటువంటి ట్రాన్సాక్షన్ లేదండి. Most welcome.
Okay.
ఖచ్చితంగా మీరు ఏ ఊరికి ఆ ఊరు అభిమాన సంఘం మీరు కూడా పెట్టుకోవచ్చు.
ఓకే. మీరు అట్లా
మీరే ఒక అధ్యక్షులుగా ఉండండి. మీలో మీకు ఏదైనా తోచిన కార్యక్రమాలు, ఈ బ్లడ్ డొనేషన్స్ వంటివి చేస్తానంటే మోస్ట్ welcome.
Okay.
ఇది కేవలం ఏంటంటే స్వచ్ఛమైన ఒక ప్రేమతో చేస్తున్న, అభిమానంతో చేస్తున్నది మాత్రమే.
Right.
So we are welcoming doors to every one.
Anasuya Okay. Anasuya గారి మీద ప్రేమ అభిమానంతో చేస్తున్నారు.
అభిమానం వాళ్ళు చేయండి.
ఓకే. ఎక్కడికక్కడ సభలు పెడితే మీరు కూడా చీఫ్ గెస్ట్ లాగా వెళ్తారు ఇంకా.
వస్తాను, వస్తాను, ఖచ్చితంగా వస్తాను, ఖచ్చితంగా వస్తాను.
ఓకే. సో ఇంకేమనుకుంటున్నారు కార్యక్రమాలు అనసూయ అభిమాన సంఘంలో ఉన్నారు కదా, అంటే ఈ పాటికి శివాజీ పైన మీరు బాగానే ఫైర్ కావాలి ఆ విధంగా మాట్లాడాలంటే. శివాజీ ఆంటీ అంటున్నారు కదా అనసూయని.
అందుకే శివాజీని మేము అంకుల్ అంటున్నాం కదా.
మరి శివాజీ గారు ఒక అనసూయనే కాదు, శివాజీ గారు ఎప్పుడు అనసూయని ఆంటీ అనలేదండి. అది మీరు అన్నది కరెక్షన్ చేసుకోవాలేమో.
కాదా?
అనలేదు.
అన్నది కదా Anasuya బయటకు వచ్చి మాట్లాడింది.
Anasuya అనేది ఏంటంటే కొంతమంది ఆంటీ అని సంబోధిస్తున్నారు అన్నది.
అంటే శివాజీ గారు కూడా నాకంటే 10 ఏళ్ళు ఎక్కువ ఉపయోగించింది.
శివాజీ గారు అనే ఆమె పదం ఉపయోగించిందా? ఓకే, అటువంటప్పుడు కూడా నేను కాదు, కొన్ని సరిగ్గా గమనించ, ఎందుకంటే మేము చాలా ప్యూర్గా ఉంటామండి, స్వచ్ఛబద్ధంగా ఉంటాం.
అంటే మీరు సరిగా ఫాలో అవుతలేరు Anasuya గారిని. అంటే మీరు వీడియోస్ సరిగా ఫాలో అవుతలేరు మీరు Anasuya వీడియోలు.
ఆ పదం నేను నిజంగా గమనించలేదు.
అంటే ప్రెస్ మీట్ అవన్నీ ఫాలో అవ్వాలి కదండి.
నేను చూసినప్పుడు మరి నేను గమనించలేదు సరిగా.
మొత్తం వీడియో చూడలేదా?
నేను మొత్తం సంథింగ్ డిఫరెంట్ అయి ఉండొచ్చు.
టైం లేక చూడలే అనుకుంటా.
ఇక్కడ ఏంటంటే మరి శివాజీ గారు కూడా బిగ్ బాస్ కాంటెస్ట్లో చాలామంది వచ్చారు. అందులో సంజన గారు అని ఒక ఆమె ఉన్నారు. సంజన గారికి చాలామంది అభిమానులు ఉన్నారు. ఆమె చివరి వరకు కూడా బిగ్ బాస్ దాదాపు చివరి వరకు కూడా ఉన్నారు. సంజన గారిని పట్టుకొని శివాజీ గారు ఆంటీ అని ఎందుకన్నారు? సంజన ఆంటీ అని, ఆంటీలు కూడా చివరి దాకా వస్తారు నిరూపించారు అని సంజనాని ఆంటీ అనడం తప్పు కదా శివాజీ. మరి స్త్రీలను నిజంగా గౌరవించాలి అనేటువంటి ఉద్దేశం ఉంటే సంజనాన్ని పట్టుకొని, సంజన కంటే శివాజీ గారు ఆంటీ వయసులో ఉందా అతనికి? శివాజీ గారు సంజనాన్ని అవమానం చేయలేదా? అంటే అవమానం అనక్క ఎగతాళి కదా, ఫన్ అయి ఉండొచ్చు, it's not maybe not insult.
ఎగతాళి.
చివరికి సంజన గారు కూడా చాలా బాధపడి ఉంటారు, ఎవరైనా బాధపడతారు.
అంటే ఎందుకన్నాడు అంటారు సంజనాని ఆంటీ అని?
అతనికి మహిళల పట్ల ఉన్నటువంటి ఎగతాళి స్వభావాన్ని అది ప్రతిష్ట మనకు ఖచ్చితంగా మనం తెలుసుకోవచ్చు. అది అంత పబ్లిక్గా, అది బిగ్ బాస్ లోపలిది కాదు ఇంటర్వ్యూ, బిగ్ బాస్ లోపల ఉన్నది వేరు.
ఓకే.
బిగ్ బాస్లోంచి ఆమె ఎగ్జిట్ అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇంటర్వ్యూలో అక్కడ సంజనాన్ని పట్టుకొని ఆంటీ అని శివాజీ అనాల్సిన అవసరమే వచ్చింది అతనికి. అతని వయసు ఎంత, సంజన వయసు ఎంత, శివాజీ చేత ఆంటీ అని అనిపించుకునే వయసు ఆమెది. ఒకవేళ ఆమె ఆంటీ అయినా ఇతను అనాల్సిన అవసరం లేదు ఆ సందర్భంలో. ఆమె ఎంత హర్ట్ అయి ఉంటుంది అంటే శివాజీ గారికి ఆడవాళ్ళ పట్ల కొంత ఎగతాళి స్వభావం ఉంది అనేటువంటి క్లియర్గా లైవ్ ఎగ్జాంపుల్ అది విత్ ప్రూఫ్. మరి అటువంటి వ్యక్తి ఆడవాళ్ళకి ఏం సందేశం ఇస్తాడు అతను? అక్కడే ఎంతోమంది బిగ్ బాస్లో సంజన గారికి ఎంతోమంది అభిమానులు ఉన్నారు. మీరు చూసే ఉంటారు చివరి వరకు ఆమె బిగ్ బాస్ చాలా వరకు కూడా బిగ్ బాస్ అనేది ఒక ప్రతిష్టమైనటువంటి షో.
నేను చూడలేదండి బిగ్ బాస్, నేను ఒక ఎపిసోడ్ కూడా చూడలేదు.
ఆమె దాదాపు చివరి స్థాయి వరకు కూడా కొనసాగింది.
అంటే సంజన గారు తెలుసు, బుజ్జిగాడులో ప్రభాస్ మరదలు కదా.
అద్భుత అద్భుత బుజ్జిగాడి సినిమాలో ఉంది సంజన, ఆమెనే దాదాపు చివరి వరకు కూడా ఆమె తన యొక్క అభిమానుల యొక్క ఓటింగ్ ద్వారా కూడా ఆమె చివరి వరకు ఉంది, మంచి పర్ఫార్మెన్స్ చేసింది, అందరు అభిమానులు ఉన్నారు.
కానీ నేను బిగ్ బాస్ చూడలే, ఆమెనే కదా. మీరు కూడా ఓటేసినట్టు.
ఎస్, మరి అటువంటి సందర్భంలో మరి సంజన గారిని ఒక మహిళను పట్టుకొని ఎందుకు అవమానించాడు? మరి ఒక మగవాడు బయటకు వచ్చినప్పుడు అంకులని ఎందుకు అనలేదు శివాజీ? చాలా మంది బయటకు వచ్చారు కదా ఎగ్జిట్, మగవాళ్ళు కూడా ఎగ్జిట్ అయ్యారు.
ఇప్పుడు మీరు ఏమంటారంటే మగవాళ్ళని
ఒక పవన్ బయటకు వస్తే శివాజీ నువ్వు అంకుల్ కూడా వచ్చారని ఎందుకు అనలేదు? అంటే what is the definition of aunty, what is the definition of uncle?
అంటే ఇప్పుడు
శివాజీ చెప్పాలి. శివాజీ మీరు చెప్పండి, what is the definition of aunty, what is the definition of uncle చెప్పు నువ్వు ఫస్ట్.
అంటే అంటే మగవాడిని అంకుల్ అనలేదని ఫీల్ అవుతున్నారా మీరు?
కాదండి, ఆయన ఆడవాళ్ళ పట్ల అతనికి ఉండేటువంటి అభిప్రాయం ఒక ఎగతాళితనం.
అనాలంటున్నారా?
ఆ మహిళలంటే చిన్న చూపు.
మగవాళ్ళని ఎందుకు అంటలేడు?
శివాజీకి మహిళలంటే చిన్న చూపు.
ఓకే,
అందుకే కేవలం సంజనాన్ని పట్టుకొని ఆంటీలు కూడా వచ్చారన్నారు. మరి మగవాళ్ళని పట్టుకొని అంకుల్స్ కూడా వచ్చారు ఎందుకని లేదు?
హాయ్, హలో, గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మధ్యాహ్నం యూట్యూబ్ చూస్తుంటే ఒక ఛానల్లో కొంతమంది ప్రముఖులు కూర్చొని మాట్లాడుతున్నారండి. అందులో ఒక ఆయనంట ఆ అసోసియేషన్ ఫ్యాన్స్ అధ్యక్షుడంట. ఓ, ఇది ఎప్పుడు పెట్టారా నిజంగా నాకు తెలీదు. ఆయన చెప్తున్నాడు ఎవరికి నచ్చినట్టు వాళ్ళకు ఉండాలంట. సిగ్గు లేదు ఆ మాట చెప్పడానికి. అంటే రెండు పేలికలు వేసుకుని తిరగొచ్చు, ఇబ్బంది లేదు. మరి అదే రెండు పేలికలు మరి ఇంట్లో పూజ గదిలో కూడా ఎందుకు తిరగరు? బయటకు వచ్చేటప్పుడు ఎందుకు వేసుకురారు? సిగ్గనా? అంటే నాలుగు గోడల మధ్య నువ్వు స్విమ్మింగ్ పూల్ అలాంటప్పుడు అలాగే ఉండాలి కదా, బయటకు ఎందుకు దాన్ని పెట్టడము? నేను చూసి ఏం నేర్చుకోవాలి? బయటకు వచ్చేటప్పుడు వెనకంతా ఈ పంత కనిపించుకుంటూ, ముందరంతా కనిపించుకుంటూ, జబ్బల దాకా జాకెట్ లేకుండా ఈ సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు నువ్వు? ఇంత జరిగినా కూడా మళ్ళీ సేమ్ అగైన్ అయ్యే ఫోటోలు తీసి మళ్ళీ ఎందుకు నెట్టింట్లో పెట్టి వాళ్ళు చూడాలనే కన్నా పెద్ద ఫ్లెక్సీ కట్టి హైదరాబాద్ నడిబొడ్డులో పెట్టచ్చు కదా, ఇంకా చూస్తారు. ఎయిర్పోర్ట్లో అక్కడ పెద్ద ఫ్లెక్సీ వేసి పెడితే చాలా బాగుంటుంది. ఇలాంటి వాళ్ళకి అలాగే చేయాలి, ఇలాంటి వాళ్ళకి అలాంటి చేస్తేనే బాగుంటుంది అనమాట. చాలా మందికి బాగా రీచ్ అవుతుంది నీ యొక్క హావభావాలు, షేపులు గీపులు అన్నీ. అంతేగా, హావభావాలు ఎక్కడ ఉంటాయి? ఓన్లీ షేపులు మాత్రమే కనిపిస్తాయి, అందరూ చూస్తారు. ఇంకా సిగ్గులేదు. మానవ జన్మ అయితే కడుపుకు అన్నం తింటున్నావో గడ్డి తింటున్నావో అర్థం కాదులే. కానీ ఇలాంటి వాళ్ళకంటే ఈయన ఫ్యాన్స్ అధ్యక్షుడంట. మొహం మీద కొట్టి నీట్గా ఉండమని చెప్పింది నాకు చెప్పలేక ఇవన్నీ మాట్లాడుతున్నావు. మళ్ళీ పెద్ద వయసు, నేను 40 సంవత్సరాల పండితుడిని అని చెప్పేసి మాట్లాడుతున్నావు. ఇది నీ పండితత్వం. ఎందుకు ఒకరిని చూసేది ఎందుకు? మీ ఇంట్లో మీ వాడవాళ్ళని కూడా అలాగే రెండు పీలికలు వేసుకొని బయటికి రమ్మని చెప్పరాదు? ఆహా, పక్కన వాళ్ళు మాత్రమే చూడాలి, మళ్ళీ ఇంట్లో మళ్ళీ మా ఆడవాళ్ళు బాగా నీట్గా ఉండాలి. ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు? ఒకప్పుడు ఆ ఆడదాన్ని చీర లాగినందుకు ద్రౌపది నిండు కురుసభలో యుద్ధాలే జరిగాయి, కురుక్షేత్రమే జరిగింది. ఇప్పుడు ఒక ఒంటి నిండా బట్ట కప్పుకోండి అంటే యుద్ధాలు జరుగుతున్నాయే. ఏ దిక్కుమాల సమాజంలో ఉన్నాం మనము? ఏది మాట్లాడినా ప్రాబ్లమే, ఏది మాట్లాడినా పోలీస్ కేసులే, ఏది మాట్లాడకూడదు. మీరు సమాజంలో ఉండాలనుకున్నప్పుడు సమాజానికి కట్టుబడి మంచిగా నీట్గా డ్రెస్ సెన్స్ ఏదైతే ఉందో నీట్గా వేసుకొని రండి. లేదు మేము అన్ని ఇప్పేసుకుని తిరుగుతామంటే దేశాలు చాలా ఉంటాయి, అక్కడికి వెళ్ళి హ్యాపీగా తిరిగేసేయండి, ఎవడు కాదనడు. అసలు ఏం బట్టలు వేసుకోకపోయినా ప్రాబ్లం లేదు, కానీ భారతదేశంలో ఉంటే నీట్గా ఉండండి, అది వాళ్ళు ఎవరైనా సరే. జై Shriram. Thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.